మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ మధ్యకాలంలో వీడియోస్ అప్లోడ్ చేయటం లేదు కదా, ఇంకా నుంచి రోజుకొక వీడియో కుదిరినప్పుడు కుదిరినట్టుగా అప్లోడ్ చేయడానికి రెడీ అవుతున్నానండి. ఇంతకీ ఏంటి మా ఇంట్లో ఈరోజు టిఫిను అన్నది చెప్పలేదు కదా, చెప్తా. దానికన్నా ముందుగా అసలు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నానా, ఆ ఉల్లిపాయలు, సన్నగా తరిగిన అల్లము, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇప్పుడు కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేసి చక్కగా ఆ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి, ఈ అల్లము, జీలకర్ర కలిసేటట్టుగా మంచిగా కలిపేసేసుకున్నాను. పొయ్యి మీద అప్పటికే పెసరట్టు వేసి పెట్టేసుకున్నాను. ఆ దోశని ఇక్కడ పక్కన పెట్టాను. అసలు దోశ ఎలా వెయ్యాలి అన్నది మొదలు పెట్టేస్తున్నాను చూడండి. మీ అందరికీ కదండి, మనందరికీ తెలిసిందే. పెసరట్టు, మినపట్టు, ఇంకా బోల్డ్ రకరకాల గోధుమ పిండట్టు, అబ్బో ఎన్ని రవ్వట్టు చాలా ఉన్నాయి కదా. అందులో ఈరోజు మా ఇంట్లో నేను చేసిన ఈ పెసర ఆనియన్ దోశ ఎలా చేశాను ఏంటి అన్నది చిటికెలో తెలిసిపోయింది కదా. దోశల్లో రకరకాల దోశలు ఉన్నాయి. అదేనండి, ఆనియన్ దోశ, మినప ఆనియన్ దోశ, పెసర ఆనియన్ దోశ, అలానే మసాలా దోశ, రకరకాల పేర్లు ఉన్నాయి కదా. అలా ఒక్కసారిగా హోటల్లో చేసుకున్నట్టుగా అలా ఆనియన్ దోశ చేసుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచన రావటమే చక్కగా ఈ పెసరట్టులో ముందుగా ఇందాక ప్లేట్లో పెట్టాను చూసారు కదా, ఆ పెసరట్టు మామూలుగా వేసేసాను. తర్వాత ఆలోచన వచ్చింది, వెంటనే స్టవ్ ఆఫ్ చేశాను. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు, ఆ పచ్చిమిర్చి, ఆ అల్లము, జీలకర్ర అన్నీ రెడీగా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దోశ ఎమ్మట దోశ వేయటానికి రెడీ అవుతున్నాను. హోటల్ స్టైల్లో చక్కగా అప్పుడప్పుడు మనం మన ఇంట్లో చేసుకొని తింటే భలే ఉంటుందే అని ఫీల్ అవుతూ ఉంటామా లేదా? అలానే ఈ పెసరట్టు పిండి గిన్నెకి అడుగునెక్కడో ఉన్నది కదా, మరి 2 రోజులైంది రోజు పెసరట్టు వేసుకుంటున్నాం. మరి మినపట్టు కూడా వేసానండి మధ్యలోను. కానీ ఈరోజు ఈ పిండి అడుక్కెళ్ళినప్పుడు కొంచెం పిండి తేడా ఉంటుంది కదా, కొంచెం వెరైటీగా చేసుకుంటే మనం కూడా ఇష్టంగా తింటామన్న ఆలోచన రావటమే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇదిగో ఇలా హోటల్ స్టైల్లో చక్కగా ఆనియన్ పెసర దోశ ఎంత చక్కగా వేసానో చూసారా. అయితే ఆనియన్స్ వేసిన తర్వాత ఎలా ఆ ఉల్లిపాయలని ప్రెస్ చేస్తున్నానో చూడండి. ఆ తర్వాత అంచున ఆయిల్ వేయాలి, మిడిల్లో తర్వాత వేసుకోవాలి. ఆ తర్వాత అంచున కరకరకరలాడుతూ చక్కగా దోరగా కాలుతుంది కదా, అప్పుడు మనం తింటున్నప్పుడు భలే ఉంటుందండి. ఈ పెసరట్టు, ఈ ఆనియన్స్ కలిపిన ఈ దోశలు చట్నీ ఏంటనుకుంటున్నారు? చెప్పలేదు కదా, చెప్తానండి. ఏం చట్నీ చేశాను, ఈ పెసరట్టుకి కాంబినేషన్ ఏంటి అన్నది తెలుసా?
అలా దోస వేసేసాను. ఇదిగో ఇలా చట్నీ కూడా వడ్డించుకోవటానికి రెడీ అయిపోయాను. ఇంతకీ ఊరిస్తున్నానంటారా ఈ చట్నీ ఏంటి అన్నది? అల్లము పచ్చిమిర్చితో పచ్చిమిరపకాయల పచ్చడండి. సూపర్‌గా ఉంటుంది. మీరెప్పుడైనా ఈ పెసరట్లో ఈ పచ్చిమిర్చి, అల్లము, కొంచెం చింతపండు వేసి ఎప్పుడైనా చేసుకున్నారా పచ్చిమిరపకాయల పచ్చడి? సూపర్‌గా ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు తప్పకుండా మీతో వీడియో షేర్ చేసుకుంటాను. అలానే కొబ్బరి చట్నీ, ఈ పచ్చిమిరపకాయల పచ్చడి 2 కాంబినేషన్ అదిరిపోయిద్దండి. అలా కొంచెం ముక్కలా తుంచుకొని తిన్నానా, ఇలా ఈ 2 చట్నీలు కలుపుకొని తిన్నానా అన్నట్టు ఎంత రిలాక్స్‌గా కూర్చొని ఆస్వాదిస్తూ తింటూ ఉంటే టిఫిన్‌కే టిఫిన్ రారాజు. ఎన్నో ప్రోటీన్స్ ఉన్న ఈ పెసరట్టులో ఈ పచ్చిమిరపకాయల పచ్చడి, కొబ్బరి చట్నీ నంచుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా! ఇంకా చూడండి, ఈ దోస మీద విజృంభించేస్తాను. ఎలా తింటున్నాను ఏంటి అన్నది మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఏం చేస్తారు? స్కిప్ చేయకుండా చూస్తే ఏం చేస్తారు? అబ్బా! భలే ఉందే దోశ, మనం కూడా చేసుకుందామే అని చెప్పి అని అనుకుంటాం కదా! ఇంకా మొదలుపెట్టేసేసాను చూడండి. ఆ దోశ ముక్కెమ్మట ముక్క, ముక్కెమ్మట ముక్క అంటూ అయిపోయేదాకా ఆగకుండా తింటూనే ఉన్నాను. అంత టేస్ట్‌గా అంత బావుంది. మరి అల్లం బావుంటుందా? జీలకర్ర హెల్త్‌కి మంచిదా? పచ్చిమిర్చి పంట కింద పడితే కొంచెం అప్పుడప్పుడు కారం కారంగా, ఉల్లిపాయ పచ్చి పచ్చిగా భలే ఉంటుంది కదా! అందుకే ఉల్లి పెసర దోశ అని చెప్పి ఈరోజు మా ఇంట్లో మేము చేసుకునే ఈ పెసరట్టుని మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. ఇంతకీ ఎన్ని పెసరపప్పు, ఎన్ని బియ్యము అన్నది చెప్పలేదు కదా! ఈసారి ఎప్పుడన్నా రుబ్బేటప్పుడు, నానబెట్టేటప్పుడు ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటానే. ఇప్పటికైతే చూసారా ఆ పెసరట్టు ఎంత స్పీడ్ స్పీడ్‌గా తినేసేసానో లాస్ట్ దాకా ఒక్క ముక్క మిగిల్చకుండా.